H.L.C నుంచి పంట కాలువలకు నీరు విడుదల చేయడం పట్ల అనంతపురం జిల్లా K.K. అగ్రహారం రైతులు సంతోషం వ్యక్తం చేశారు. బుక్కరాయ సముద్రం మండలం దయ్యాలకుంటపల్లి సమీపంలోని H.L.C కాల్వలోకి దిగి గంగపూజ నిర్వహించారు. అనంతరం సీఎం చంద్రబాబు, ఎమ్మెల్యే బండారు శ్రావణి చిత్రపటాలకు పాలతో అభిషేకం చేశారు. గత ప్రభుత్వం నీరు సరిగ్గా విడుదల చేయకపోవడంతో 5 ఏళ్ల పాటు తీవ్ర ఇబ్బందులు పడ్డామని రైతులు గుర్తు చేసుకున్నారు. ఈసారి రైతుల కష్టాలపై ముందుగానే స్పందించిన ఎమ్మెల్యే శ్రావణి అనుకున్న సమయానికంటే 10 రోజుల ముందుగానే పంట కాల్వలకు నీరు విడుదల చేశారని ఆనందం వ్యక్తం చేశారు.
చాలా ఇబ్బందిగా ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి అడిగినాము. మేడం మా బాధ అర్థం చేసుకుని ఈ నెల 5వ తేదీ 6వ తేదీ రావాల్సిన నీళ్లు గత నెల 23వ తేదీనే మాకు నీళ్లు వదిలినారు. మాకు పంటలు కూడా ఇప్పుడు నాట్లు వేసుకుంటున్నాము. మామూలుగా గత ప్రభుత్వము మాకు నీళ్లు వచ్చినిచ్చి తగ్గుకు నెల రోజులు నీళ్లు ముందుకు పోయినిచ్చి మాకు పిల్లకాలువలకి ఎత్తుతండ్రి. ఈ మేడం వచ్చేసి నీళ్లు రావడమే మాకు పిల్లకాలువలు కూడా నీళ్లు వెంటనే వచ్చిన రోజే కాలువలకు వచ్చినాయి. అందుకు నాట్లు వేసుకుంటున్నాము. గంగ పూజ ఈ రోజు చేస్తున్నాము.
గత ప్రభుత్వంలో నీటి సమస్య కొరత ఉన్నప్పుడు కూడా ఇటువంటి స్పందన లేని పక్షంలో ఇప్పుడు బండారు శ్రావణి గారు మా సమస్యలు పోయి చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి దాకా తీసుకువెళ్లి సమస్య పరిష్కరించడం జరిగింది. ప్రతి గ్రామ ప్రజలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇలాగే ప్రతి సంవత్సరం మాకు సకాలంలో నీటి విడుదల చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటాం జరుగుతుంది.
నీళ్ళ సమస్యలో చాలా సార్లు ఎమ్మెల్యే గారి దృష్టి తీసిపోయినాము. మేడం కూడా మా స్పందనని కలెక్టర్ దగ్గరికి పోయి చాలా సార్లు ప్రయత్నం చేసి చివరికి అయితే బోర్డు మీటింగ్ లో మాకు 10 రోజుల ముందే నీళ్లు ఇడిసి మా కాలువ పక్కన ఉన్న రైతులకు అందరికీ బాగా బోర్లు స్టోరేజ్ అయినాయి.